Hi everyone, మీరు మీ సిక్స్త్ సెన్స్ అంటే మీ అంతరాత్మ చెప్పేది వింటున్నారా? ఆ విశ్వజననీయమైన మనసు నుంచి వచ్చే ఆ జ్ఞానమే సహజ జ్ఞానం, అదే నిజమైనది, అదే మన ఇన్నర్ చైల్డ్. దానికి తెలియందంటూ లేదు ఈ ప్రపంచంలో. మన చుట్టూ ఉన్న విషయాలని, చివరికి మన శరీరాన్ని కూడా మన మనసు చూసుకున్నప్పుడు దానికి కనిపించేదే చాలా కొంచెము అని అనాలి. అయితే కనిపించనిది ఎంతో ఉంది. ఒక క్షణం ఆలోచించి అదేంటో మనం చూసుకోవాలి, తెలుసుకోవాలి. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను సెలబ్రిటీ లైఫ్ కోచ్ని, లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పెషల్ కోచ్ని మరియు హోఓపోనోపోనో ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకునే ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని, జాబ్ కోరుకున్నా, ఇల్లు కోరుకున్నా, లైఫ్ పార్ట్నర్ కోరుకున్నా, what ever it is, మీ కోరికలు అన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా విశ్వాన్ని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. వేలాది సంవత్సరాలుగా మనం సత్యాన్ని కోల్పోయాం. ఎందుకంటే మన కళ్ళ ముందు ఉన్నదాన్ని మనం చూడటం లేదు. మనం మన సమస్యల నుండి సులభంగా ఆ పరధ్యానంలోకి వెళ్ళాము. మన జీవితాల్లోని నాటకీయత, ప్రపంచంలోని సంఘటనల యొక్క రాకపోకలు మరియు మన ముందు ఇక్కడే చేయగలిగే గొప్ప ఆవిష్కరణలు మనం కోల్పోయాం. ఒక గొప్ప ఆవిష్కరణ మన బాధల నుండి మరియు శాశ్వత సంతోషం మరియు ఆనందము నుండి ప్రతి ప్రశ్నకు సమాధానం ఇవ్వబడుతుంది. ప్రతి కోరిక నెరవేరుతుంది. మళ్ళీ మళ్ళీ మీ మీరు భయపడాల్సిన అవసరం లేకుండా, మరలా మరలా మీరు బాధపడాల్సిన వాల్సిన అవసరం లేకుండా మీరు మీ జీవితంలో గొప్ప సత్యాన్ని తెలుసుకునే సమయం ఆసన్నమైంది. అదే మన అంతరాత్మ, ఇన్నర్ చైల్డ్. ఇక్కడ మన గురించి ఒక క్షణం ఆలోచించినప్పుడు, మన చేతిని చూసుకున్నప్పుడు అది ఘన పదార్థం లేక కనిపిస్తుంది, కానీ నిజానికి కాదు. దాన్ని సరైన సూక్ష్మదర్శిని కింద పెడితే శక్తితో నిండిన ఒక పదార్థం ప్రకంపించడం కనిపిస్తుంది. నాడి చూస్తారు, జ్వరం వచ్చింది అనగానే ఆ నాడి చూసి చెప్పేస్తారు. అంటే ఏంటి? వైబ్రేషన్స్ వస్తున్నాయన్నమాట. అన్నిటినీ నిర్మించే పదార్థం ఒకటే. అది మీ చెయ్యి అవ్వచ్చు, సముద్రం అవ్వచ్చు, లేదా ఒక నక్షత్రం కావచ్చు, ఒక గ్రహం కావచ్చు. అంతటా ఉన్నది ఒకే శక్తి. ఈ వాస్తవాన్ని అర్థం చేసుకునేందుకు మీకు ఒక కొద్దిగా విషయాన్ని తెలియచేస్తాను. ఆ విశ్వం ఉంది, పాలపుంతలున్నాయి, గ్రహం ఉంది, గ్రహాలున్నాయి. ఆ తర్వాత వ్యక్తులు కోట్ల మంది ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా, వందల కోట్ల మంది. ఆ తర్వాత అందరి శరీరాల్లో భాగాలున్నాయి, అవయవ వ్యవస్థలున్నాయి, ఇంకా లక్షల కోట్ల కణాలున్నాయి. ఆ తర్వాత అణువులు, తర్వాత పరమాణువులు, ఆ తర్వాత శక్తి ఉంది విశ్వలోకాలంతటికీ సంబంధించి. అందుచేత ఎన్నో రకాల స్థాయిలలో ఆలోచించాల్సి వస్తుంది. కానీ ఈ విశ్వంలో ఉన్నది ప్రతీది కూడా శక్తే, ఎనర్జీ లెవెల్స్. గాలి కదులుతుంది, మబ్బులు కదులుతున్నాయి, సముద్రం కెరటాలతో ఉప్పొంగుతుంది. ప్రకృతిలో విత్తనాలు నాటి వాటర్ పోస్తే ఎనర్జీ లెవెల్స్లో మొలకలు వస్తున్నాయి. మన శరీరంలో కోట్ల కణాలన్నీ కూడా ఎనర్జీ లెవెల్స్తో ఉన్నాయి. చూడండి, ప్రతీది కూడా విశ్వజ్ఞానమే. ఈ జ్ఞానాన్ని విశ్వశాస్త్రం, భౌతిక శాస్త్రం ఏ విధంగా అర్థం చేసుకున్నాయో మీరు తెలుసుకోవాలని అనుకున్నప్పుడు మీకు సమస్తం అమితాశ్చర్యాన్ని గురి చేసే సంఘటనలు మీకు బయటపడతాయి. ఈ యుగంలో బ్రతకటం ఎంత ఉత్సాహకరమంటే క్వాంటం ఫిజిక్స్కి సంబంధించిన ఆవిష్కరణలు కొత్తగా అర్థమవుతున్న ఈ విజ్ఞాన శాస్త్ర రహస్యాలను బోధించే అన్ని విషయాల్లోనూ ఇంతవరకు చరిత్రలో నమోదైన గొప్ప గురువుల ఉద్బోధనలతో ఆ సామర్థ్యాన్ని వెలికి తీస్తున్నాయి. ఇక్కడ ఏంటంటే విశ్వం తాలూకు మస్తిష్కం తెలివైనదే కాదు, అది ఒక పదార్థం. ఆ పదార్థం ఆకర్షణతో కూడుకున్న ఒక శక్తి. అది విద్యుత్ కణాలని ఆకర్షణ సిద్ధాంతం ద్వారా ఒకటో ఒక చోట చేర్చి వాటిని పరమాణువులుగా మారుస్తుంది. అదే సిద్ధాంతం ద్వారా పరమాణువులు ఒక దగ్గర చేర్చబడి అణువులుగా మారుతున్నాయి. ఆ అణువులే పదార్థ రూపాన్ని సంతరించుకొని ప్రతి వస్తువు స్పష్టంగా మనం కోరుకున్న ప్రతిదాన్ని మన కళ్ళ ముందు పెడుతుంది ఆ విశ్వశక్తి. ఆ సిద్ధాంతమే సృజన శక్తిగా పనిచేస్తుంది. ఇది ఒక పరమాణు విషయంలోనే కాకుండా విశ్వలోకాలు సమస్తం మనిషి ఊహాశక్తికి అందే ప్రతి విషయంలోనూ ఇదే శక్తి మనకి కనిపిస్తుంది. ఇక్కడ మీరు గురించి తెలియాలంటే మీరు ఒక లైవ్ వైర్ అంటే కరెంట్ తీగ లాంటి కణాలు మనలో ఉన్నాయి. ఈ విశ్వమే ఆ కరెంటు తీగ. ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో ప్రతి ఒక్క పరిస్థితికి సరిపోయేంత శక్తి లోపల ఉంది. ఇప్పుడు మనం కరెంటుని డైరెక్ట్గా చూడగలుగుతామా? ఒక బల్బేస్తే తప్ప ఆ వైర్లో పాస్ అవుతుందో లేదో మనకు కనపడదు. అలాగే మన శరీరంలో కోట్ల కణాలు ఉన్నాయి. అవన్నీ కూడా యూనివర్స్తో అటాచ్ అయ్యి మన ఆత్మ ద్వారా వైర్లెస్ కనెక్షన్ కలిగి ఉన్నాయి. మనకు కనిపించదు. మనకు మనసుంది, ఆలోచించినప్పుడే నా మనసు ఇలా అనిపిస్తుందని తెలుస్తుంది, అదర్వైజ్ కనిపించదు. చూడండి, అది శక్తి అన్నమాట. ఆ శక్తి కనిపించమని అడిగితే ఎవరు చూపించలేం.
ఇక్కడ లా ఆఫ్ అట్రాక్షన్ కూడా అంతే. మీరు కోరుకున్న కోరికలు ఆ విశ్వంలోకి వెళ్ళాలి అంటే అంతటి మనసుతో మీరు పంపించేది మీకు కనపడదు, కానీ ఆ ఫీలింగ్స్ రూపంలో ప్రేమ, అనుభూతులు, ఆ అందమైన కళ, మీరు ఆ ఇంట్లో ఉన్నట్టుగా, మీరు కోరుకున్న లైఫ్ పార్ట్నర్ని పొంది మ్యారేజ్ చేసుకున్నట్టుగా, లేకపోతే మీరు ప్రేమించిన వ్యక్తిని పొందినట్లుగా, మీరు కోరుకున్న బట్టలు, బైకు, కారు, జాబు, ఎనీథింగ్, దాన్ని ఆత్మానందంతో, హర్షాతిరేకంతో అత్యద్భుతంగా విజువలైజేషన్లో తలమునకలు అయిపోయి అది నాదే అని పరవశించిపోయినప్పుడు ఆ కణాలన్నీ యాక్టివేట్ చెంది శరీరం నుంచి ఒక గుజ్ బాంబ్స్ లాగా వైబ్రేషన్స్ మొదలయ్యి ఆనందానికి హర్షాతిరేకాన్ని జోడించినప్పుడు, అవన్నీ కూడా విశ్వంలోకి వెళ్ళినప్పుడు అది ఒక పదార్థం కింద తయారయ్యి మీరు కోరుకున్న వస్తువుల్ని చైతన్యపరిచి ఈ విశ్వం, ఈ అనంత విశ్వలోకం మీ మీ వద్దకు చేరుస్తుందన్నమాట. దాన్నే కరెంటు వైర్లో మనం వైర్ చూడకుండా, ఆ పవర్ చూడకుండా ఎలా తెలుస్తుందో, మనలో ఈ ఆత్మాశ్రయంతో కూడుకున్న ఈ ఆనందకరమైనటువంటి ఆ డ్రీమ్స్ అన్ని కూడా విశ్వంలోకి వెళ్ళినప్పుడు ఈ ప్రపంచాన్ని, వస్తువుల్ని, డబ్బుని, ప్రకృతిని, సమస్తాన్ని, మనుషుల్ని చైతన్యపరిచి మన కోరికని మన కళ్ళ ముందుకు వచ్చేలాగా చేస్తుంది. దీన్నే this is the science అన్నమాట. దీన్నే అట్రాక్షన్, లా ఆఫ్ అట్రాక్షన్, ఆకర్షించటం అన్ అంటే మనం ఆ విజువలైజేషన్లో వా ఇమాజినేషన్స్ అన్ని చూసుకుని ఆకర్షించాం, విశ్వంలోకి పంపించాం మన కోరికలు. ఆకర్షణ సిద్ధాంతం ఏం చేస్తుంది? ఈ ప్రపంచాన్ని, సమస్తాన్ని చైతన్యపరిచి దాన్ని మన వద్దకు వచ్చేలా చేస్తుంది. మనం కోరుకున్నాం, ఎందుకంటే మనం శక్తి కలిగిన వ్యక్తులం, మనలో ఇన్నర్ చైల్డ్ ఉంది, అదే అంతరాత్మ, అదే సహజ జ్ఞానం, అదే సిక్స్త్ సెన్స్ అన్నమాట. ఇక్కడ ఈ ప్రపంచంలో ఆల్రెడీ విజయం సాధించిన గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా ఆ సిక్స్త్ సెన్స్ను ఉపయోగించే అంత అద్భుతాలు సాధించారు. సైంటిస్టులే గాని అనేక మంది నాకు ముందే తెలుస్తుంది అని చెప్తూ ఉంటారు. అంటే ఆ అంతరాత్మ చెప్పేది విన్నప్పుడు నీ అంతరాత్మను అడుగు, నువ్వు తప్పు చేసావో లేదో అని ప్రశ్నిస్తూ ఉంటారు, ప్రమాణం చేయమని అడుగుతూ ఉంటారు. ఇక్కడ మీ మనసుకు సహజంగా తోచే ఆలోచనే, ఆ కోరికే, ఆ భావమే అనుసరించే పని చేసేటటువంటిది. ఆ ధైర్యాన్ని కలిగి ఉండండి, అది చేసే పని నిజమవుతుందన్నమాట. అంటే మీరు నిజంగా ఎలా రూపొందాలని అనుకుంటున్నారో మీ మనస్సులోని ఆ భావాలకు ముందే తెలుస్తుంది. మీ కలలని నిజం చేసుకునేందుకు అవసరమైన ప్రతి పరికరం సహజ జ్ఞానం, అంటే సిక్స్త్ సెన్స్. దాన్ని నమ్మినట్లయితే మీరు మళ్ళీ మళ్ళీ ఆ ఫెయిల్ అవటం అంటూ ఉండదు. సహజ జ్ఞానం అంటే సిక్స్త్ సెన్స్ ఒక మెరుపులా మెరిసి మనని వదలకుండా బలంగా పట్టుకునే ఒక భావన. మన జీవితాల్లో జరిగే సంఘటనలన్నింటిలోనూ మనల్ని ఒక దిశగా వెళ్ళమని ప్రోత్సహిస్తుంది అనమాట. అది నువ్వు అది చేయబాకు అని చెప్తూ ఉంటుంది, కానీ వీళ్ళు మొండిగా చేసి దాంట్లో ఫెయిల్ అవుతారు.
ఒకసారి ఈ మార్గాన వెళ్ళొద్దని చెప్తూ ఉంటుంది, కానీ వెళ్ళి దెబ్బతిని వస్తారు. అయ్యో నా అంతరాత్మ చెప్పింది ముందే నేను వినకుండా వెళ్ళాను అనుకుంటూ ఉంటారు వాళ్ళకి వాళ్ళే. అదే సిక్స్త్ సెన్స్. అలాంటి తప్పులు చేయొద్దని ముందే చెప్తుంది. ఆ సిక్స్త్ సెన్స్ అంటే సబ్ కాన్షియస్ మనసు అందించే ఆ నిర్దేశాన్ని పెడచెవిన పెట్టిన ప్రతి ఒక్కరూ కూడా ఫెయిల్ అయ్యారు, దెబ్బతిన్నారు. ఆ బుద్ధికి పని చెప్పి వినిపించుకోకుండా చెడు మార్గాన వెళ్ళారు. ఈ సహజ జ్ఞానాన్ని అంటే సిక్స్త్ సెన్స్ని మీరు ఎక్కువగా నమ్మినప్పుడు అర్థం పర్థం లేని ఆలోచనలు పక్కకి వెళ్ళిపోతాయి. చేయాల్సిన విలువైన పని మాత్రమే చేస్తారు. మీరు అనుకున్న ప్రతి దాంట్లో విజయం సాధిస్తారు. మీరు ఆ సిక్స్త్ సెన్స్ ప్రకారం, అదే దైవశక్తి, అదే ఇన్నర్ చైల్డ్, దాని పేరే సోల్ అంటాము, ఇన్నర్ చైల్డ్ అంటాము, సబ్ కాన్షియస్ మనసు అంటాము ఇంగ్లీష్లో. మూడు పేర్లు అదే. తెలుగులో దివ్య ప్రేమ, ఆత్మ, అంతరాత్మ, సిక్స్త్ సెన్స్ అంటే ఇంగ్లీష్లో కూడా అదే పేరు. ఇవన్నీ దాని పేర్లే. అయితే ఈ అర్థం పర్థం లేని పనికిమాలిన విషయాల మీద కాన్సన్ట్రేషన్ చేయనీయకుండా అంతరాత్మ హెచ్చరిస్తూ ఉంటుందట. దాన్ని కొట్టి పారేస్తుంటారు పట్టించుకోకుండా చాలా మంది తెలియక, అంటే చదువు లేకపోవటం ద్వారా ఈ సైన్స్ అనే సహజ జ్ఞానాన్ని అర్థం చేసుకోలేకపోవటంలో ఇబ్బందులు పడటం ద్వారా, అంత జ్ఞానాన్ని వాళ్ళు కలిగి లేకపోవటం అంటే అది ఆలోచించే శక్తిని కోల్పోవటం ద్వారా అలా జరుగుతుంది. కానీ అందులో ఏదో ఉందనే ఒక నమ్మకం మన మెదడుకి అందని ఎన్నో విషయాల్ని సబ్కాన్షియస్ మనసు ఎంతో సమర్థవంతంగా అందుకోగలదు. ఇక మన సబ్కాన్షియస్ మనసు సహజ జ్ఞానం, ఆ శక్తి మన మనతో మాట్లాడుతుంది. ఒక నైటు అనుకోకుండా వాయిస్ వినిపిస్తుంది. దాన్ని నమ్మినప్పుడు చాలా బాగుంటుంది. ఆ వాయిస్ అద్భుతంగా స్వీట్ వాయిస్తో ఉంటుంది, చాలా ఇష్టంగా ఉంటుంది అనమాట. మీ పేరుతో పిలిచినప్పుడు అక్కడ ప్రతిధ్వనులు వినిపిస్తాయి. మన సబ్కాన్షియస్ మనసు ఆషామాషి కాదు. ఇంతమంది సైంటిస్టులు కూడా ఇవన్నీ కనిపెట్టడం, కరెంటే గాని, గుండె జబ్బులకు మందులే గాని, కరోనా మందులే గాని, విమానాలు గాల్లో ఎగరవేయటమే గాని, రాకెట్ను పంపించటమే గాని, ఇప్పుడు ఈ డెవలప్మెంట్ అంతా కూడా ఇప్పుడు మనం అనుభవిస్తున్న ఇంటర్నెట్ కానీ సాఫ్ట్వేర్ కానీ ప్రతిదీ కూడా ఈ ఆత్మ ద్వారానే తయారు చేయబడింది. ఆత్మ చెబితేనే మనకి షుగర్ వ్యాధులకు మందులు కానీ ఏదైనా సరే శాస్త్రంలో ప్రతీది పరిశోధనలో తేలిన ప్రతీది కూడా మన సిక్స్త్ సెన్స్ ఇన్నర్ చైల్డ్ చెబితేనే అవి కనిపెట్టారు. అలాంటిది మీలో ఉంది. ఆల్రెడీ కోట్ల సంవత్సరాల నుంచి అది ఉంది, మళ్ళీ లక్షల కోట్ల సంవత్సరాలు ఉంటుంది, బాడీని మార్చుకుంటూ ఉంటుంది. చూడండి, ఒక పొలిటికల్ లీడర్ పెద్ద వ్యక్తి చనిపోయినప్పుడు అక్కడ బ్యాక్గ్రౌండ్ లో భగవద్గీత రన్ అవుతూ ఉంటుంది. ఆత్మ నశించదు, శరీరం నశిస్తుందని వస్తూ ఉంటుంది వాయిస్. అంటే ఆ ఆత్మే ఇన్నర్ చైల్డ్, ఆత్మే సిక్స్త్ సెన్స్, ఆత్మే సబ్ కాన్షియస్ మనసు. అది మరణం లేనిది, దైవశక్తి కలిగింది, దానికి తెలియందంటూ ప్రపంచంలో ఏదీ లేదు. ఎక్కడ నిధులున్నాయో, ఎక్కడ ఏమున్నాయో, దేనికి ఏది పనికొస్తుందో, మీ రేపటి భవిష్యత్తు అత్యద్భుతంగా ఒక బిజినెస్ ఉమెన్గా, బిజినెస్ మ్యాన్గా, మహారాజుగా వెలిగిపోయేలాగా ఏం చేయాలో సమస్తం ఆ సిక్స్త్ సెన్స్, ఆ ఇన్నర్ చైల్డ్కి తెలుసు. అది నార్మల్ శక్తి కాదు. మీలో ఉన్న శక్తిని వదిలిపెట్టి శక్తి లేని వాటి చుట్టూ తిరుగుతున్నారని అనంత విశ్వశక్తి చెబుతుంది. మీలో అజ్ఞానం చుట్టూ మీరు తిరుగుతున్నారు, జ్ఞానాన్ని వదిలేస్తున్నారు. మీలోనే మహోన్నతమైన శక్తిని నమ్మకుండా ఏమీ ఉపయోగం లేని వాటి చుట్టూ తిరుగుతున్నారని చెప్తుంది. అంటే ఈ సైన్స్ని అర్థం చేసుకున్నప్పుడు జీవితాలు అత్యద్భుతంగా ఉంటాయి. ఇక్కడ మన సహజ జ్ఞానం ఏమిటో, అది ఎక్కడి నుంచి వస్తుందో ఈ విజ్ఞాన శాస్త్రం ఇంకా మీకు పూర్తిగా అందుబాటులోకి రావట్లేదు. ఇంకా చాలా చాలా బయటకు తీయాలని చెప్తుంది. ఈ అనంతమైన ప్రాచీన ఉపదేశాల్లో దాని ప్రస్తావన ఉంది. విశ్వజననీయమైన మనసు అనే ఉన్నత స్థాయి చైతన్యం నుంచి వచ్చే జ్ఞానమే సహజ జ్ఞానం అని చెప్పారు. అదే మన ఇన్నర్ చైల్డ్. దాన్ని నమ్మితే మీరు యంగ్గా ఉంటారు, హాస్పిటల్కి వెళ్లాల్సిన పని ఉండదు. ఆ చిరు నవ్వుతో చెలరేగిపోయినప్పుడు శరీరం అంతా కూడా రక్త ప్రసరణ జరుగుతుంది. అత్యద్భుతంగా పులకించిపోయినప్పుడు ఆ ద్వేషం, ఆ నీరసం, ఆ డిప్రెషన్ పారిపోతాయి. అవి చెడు శక్తులు అన్నమాట. ఇంత ఆనందాన్ని మేము తట్టుకోలేమని చెప్పేసి ఏ స్త్రీ బాధపడుతుందో, ఎవరు డిప్రెషన్లో ఉన్నారో వ్యక్తి వాళ్ళ దగ్గరికి వెళతాయి. నవ్వండి, నవ్వితే మీలోని చెడు శక్తులని మాయమవుతాయి. బాధపడితే, ఏడిస్తే ఎక్కడ లేని చెడు శక్తులు వచ్చి ఆ వ్యక్తిలో చేరతాయి. ఎప్పుడు కుంగదీసేద్దామా, ఆ వ్యక్తిని ఎప్పుడు డిప్రెషన్లోకి పాతాళాన్ని తొక్కేద్దాం రెడీగా ఉంటాయి చెడు శక్తులు. మీరు వాటికి స్థానం ఇవ్వకండి. మీరు విలువైన వారు అని చెప్పి గ్రహించాలి. మీరు ఒక అద్భుతాన్ని అని చెప్పి మీరు నమ్మాలి. మీ మిర్రర్ టెక్నిక్లో మిమ్మల్ని మీరు ప్రేమించాలి. అప్పుడు మీలో అంతులేని తెలివితేటలు వస్తాయి. అపారమైనటువంటి కీర్తి ప్రతిష్టలు అందుకోవటానికి మీరు సిద్ధంగా ఉండాలి. మీరు విలువైన వారని చెప్పాలి. మీ గురించి చెడుగా, తప్పుగా ఎక్కడా మాట్లాడకూడదు, తక్కువ చేసుకుని మాట్లాడకూడదు. అది నిజమవుతుంది, అఫర్మేషన్స్ అవుతాయన్నమాట. మనం సహజ జ్ఞానాన్ని చాలా తక్కువ అంచనా వేయకూడదు. మీ మనసు చెప్పే ఆ విషయాలని నమ్మాలి. మీ జీవితంలో చేసిన అతిపెద్ద తప్పులన్నిటికీ అంతరాత్మతో సహా మీరు ఆ క్షమాపణలు చెప్పేసినప్పుడు అవన్నీ క్లీన్ అయిపోవాలి. మీ అంతరాత్మ చెప్పేది మీరు వినలేదు, అందుకే ఆ తప్పులు చేశారు. ఇక నుంచి వాటి వైపు వెళ్లకుండా పూర్తిగా మనస్ఫూర్తిగా ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు మీ హృదయం మీద రెండు చేతులు ఉంచి క్షమాపణలు చెప్పండి. చిన్ననాటి నుంచి ఇప్పటిదాకా నేను చేసిన అన్ని తప్పులకు క్షమాపణ చెప్తున్నానండి. క్లీన్ చేసేసుకోండి హృదయాన్ని. ఈసారి నుంచి విలువైన వాటిని నింపండి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you.